హలో అందరికీ, welcome to our channel. ఈరోజు చికెన్ నగ్గెట్స్ చికెన్ నగ్గెట్స్ ఎలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత boneless chicken three hundred grams తీసేసుకొని దాంట్లోకి మనం పెప్పర్ పౌడర్, పసుపు, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకో బౌల్లోకి టూ ఎగ్స్, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బీట్ చేసి పెట్టుకోండి. ముందుగానే మనం బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి పెట్టుకుంటే కోట్ చేయడానికి మనకి ఈజీగా అయిపోతుంది. మనం ఏదైతే పేస్ట్ రెడీగా పెట్టుకున్నామో దాన్ని తీసుకొని మనం చపాతీ పిండిలాగా కొంతసేపు మర్దన చేసుకున్న తర్వాత అందులో ఉంచి చిన్న ముద్ద తీసేసుకొని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ పీసెస్ని మనకు నచ్చినట్టుగా నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. అది రౌండ్గా చేసుకోవచ్చు, పిల్లలకి ఇష్టమైనట్టు ఇంకొన్ని వేరే వేరే మనకేమన్నా స్టార్ కట్ ఇవన్నీ ఉంటే అందులో అలా అయినా రెడీ చేసుకోవచ్చు. లేదంటే హ్యాండ్ తోటి ప్రెస్ చేసి మనకి నచ్చిన షేప్లో రెడీ చేసుకోవాలని. సో రెడీ చేసుకున్న తర్వాత ముందున మనం రెడీ చేసి పెట్టుకున్న ఏదైతే ఎగ్ ఎగ్స్ ఉన్నాయో ఆ తర్వాత మనం బ్రెడ్ క్రమ్స్ అండ్ మళ్ళీ మనం కార్న్ఫ్లోర్ కూడా ఒక బౌల్లో కలిపి పెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసి నీట్గా ప్రెస్ చేస్తూ కోట్ చేయండి. దాని తర్వాత కార్న్ఫ్లోర్లో డిప్ చేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేయండి. కోట్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్గా అన్నీ మనం రెడీ చేసి అన్నీ అలా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే వెంటనే ఆయిల్లో వేస్తున్నాను. లేదు మాకు ఇంకొంచెం ఆయిల్లో పడిపోతుందని మీకు వేసాక అనిపిస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకోండి. ఆ తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఆ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు కానీ లోపల ఉన్న చికెన్ బాగా మంచిగా మెత్తగా కుక్ అవుతుంది. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మిగతా కలర్ మనం తీసిన తర్వాత చేంజ్ అయిపోతుంది. అంతే, ఇంకా క్రిస్పీ క్రిస్పీగా ఆయిలీ లేకుండా చాలా టేస్టీగా యమ్మీగా మన చికెన్ నగ్గెట్స్ రెడీ అయిపోతాయి. మీరు మీరు తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.